నమస్కారం, జనగామ న్యూస్ కు స్వాగతం. జనగామ జిల్లా కేంద్రంలోని నెహ్రూ పార్క్ వద్ద ఉన్న మోర్ సూపర్ మార్కెట్లో కాలం చెల్లిన తినుబండారాలను అమ్ముతున్నారని సీపీఎం నాయకుడు బూడిద గోపి ఆరోపించాడు. ఈ సందర్భంగా మోర్ మార్కెట్లో సీపీఎం నాయకులను సందర్శించి పరిశీలించిన అనంతరం జిల్లా అదనపు కలెక్టర్ రోహిత్ సింగ్ కు ఫోన్ ద్వారా ఫిర్యాదు చేశారు. అదనపు కలెక్టర్ ఆదేశాల మేరకు స్పందించిన మున్సిపల్ అధికారులు మోర్ మార్కెట్ను సీజ్ చేశారు.
సార్, అయితే మున్సి ఏదైతే ఐటమ్ ఉందో ఐటమ్ తీసుకున్నాడు. ఆ బాధితుడితో కంప్లైంట్ ఏ పెట్టాం సార్. ఆ కంప్లైంట్ కాపీ తీసుకుని తను వెళ్ళి.
సూపర్ మార్కెట్ పై చర్యలు వెంటనే. ప్రజల ఆరోగ్యంతో, పసిపిల్లల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న మోర్ సూపర్ మార్కెట్ పై చర్యలు వెంటనే. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మోరు సూపర్ మార్కెట్ ఏదైతే ఉందో, ఈ మోరు సూపర్ మార్కెట్ లో కాలం చెల్లిన ఎక్స్పైర్ అయిపోయినటువంటి తిను బండారాలను, వస్తువులను అమ్ముతా ఉన్నారు. ఇదేదో కొత్తగా కాదు. ఈ మధ్య కాలంలో పదిహేను రోజుల క్రితం కూడా జరిగింది. ఒక మీడియా మిత్రుడు వాళ్ళ పిల్లల కోసం కొనుక్కపోతే అది పాడైపోయిన ఖరాబ్ అయినటువంటి వస్తువు ఇచ్చారు. మరి ఆ రోజు ఒక రోజు సీజ్ చేసి మున్సిపల్ వారు అధికారులు నామమాత్రంగా ఒక పదివేల రూపాయలు ఎంతో ఫైన్ చేసి చేతులు దులుపుకున్నారు. మేము ఫైన్ కడితే సరిపోతది, ప్రజల ఆరోగ్యం గాలికి పోతే మాకేంది, పసిపిల్లల ప్రాణాలు ఏమైతే మాకేంది అనే విధంగా ఇలా మోర్ సూపర్ మార్కెట్ యాజమాన్యం జనగామ పట్టణంలో జిల్లా కేంద్రం నడిబొడ్డును కాలం చెల్లినటువంటి వస్తువులు అమ్ముతా ఉన్నారు. ఇలా యోగా బార్ అనేటువంటి ఒక సీడ్స్, నట్స్, అదే రకంగా ఫ్రూట్స్ కలిగినటువంటి వస్తువు అమ్మిరు. నిన్న ఒక రైతు, చీతకోటకు సంబంధించినటువంటి రైతు మరి వాళ్ళ బాబు పిల్లగాని కోసం అని కొనుక్కపోయిండు. అది వాసన వస్తువు, పురుగులు పట్టి అదే రకంగా పిల్లగాడు వాంతులు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. తీరా డేట్ చూస్తే అది ఎక్స్పైర్ డేట్ ఉన్నది. ఇవాళ ఉదయం వచ్చి అడిగితే మరి బాధ్యతారహితంగా సమాధానం చెప్పిన పరిస్థితి ఉన్నది సిబ్బందిది. ఈ రకంగా నాణ్యతా ప్రమాణాలు లేని కాలం చెల్లినటువంటి వస్తువులు అమ్మి ఇవాళ ప్రజల ఆరోగ్యం పైన చెలగాట మారుతా ఉన్నారు. ఇవాళ మేము జిల్లా కలెక్టర్ గారికి, అదే రకంగా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పదలుచుకున్నాం, సీపీఎం పార్టీగా మోరు సూపర్ మార్కెట్ తో పాటు జనగామ పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి తిను బండారాలు అమ్ముతున్నటువంటి అన్ని సూపర్ మార్కెట్లను తనిఖీలు నిర్వహించాలి. మరి నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా కాలం చెల్లిన వస్తువులు అమ్మేటువంటి వాటి మీద కఠినమైన చర్యలు తీసుకొని సీజ్ చేయాలి. అట్లా సీజ్ చేస్తే మళ్లీ పునరావృతం కాకుండా ఉంటది. ప్రజలకు మేలిమైనటువంటి వస్తువులు అమ్మడానికి అవకాశం ఉంటది. ఆరోగ్యం కోసం, అదే రకంగా పౌష్టికాహారం కోసం అని చెప్పేసి అని వస్తే ఇవాళ రోగాల పాలు, ఆసుపత్రుల పాలు అవుతున్న సందర్భం ఉన్నది. అందుకోసం కలెక్టర్ గారు ఈ మోర్ సూపర్ మార్కెట్ పైన దృష్టి పెట్టి మరి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు.